హాయ్ వివాస్, మన దివంగత కోట శ్రీనివాసరావు గారు విలన్ గా కమెడియన్ గా నటించిన మామగారు మూవీ పంతొమ్మిది వందల తొంభై మధ్య కాలంలో విడుదలయ్యి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ రోజుల్లో ఈ సినిమా అంత గొప్ప స్థాయి విజయాన్ని అందుకుందంటే అందులో నటించిన కోట శ్రీనివాసరావు గారు, మోహన్ బాబు మోహన్ గారు, వినోద్ కుమార్ గారు, ముఖ్యంగా దాసనారాయణ గారు, యమున గారు, వీళ్ళు తమ పాత్రల్లో నిజంగా జీవించారని చెప్పవచ్చు. అలాంటి మూవీలో ఒక చిన్న విషయం జరిగింది, అదేంటో మీకు చెప్పబోతున్నాను. అప్పుడు ఆ మూవీలో కోట శ్రీనివాసరావు గారు కమెడియన్ గా ప్లస్ విలన్ గా నటించారు. బాబు మోహన్ కూడా ఒక కమెడియన్ గా నటించాడు. బాబు మోహన్ గారిని కోట శ్రీనివాసరావు గారు ప్రతిసారి తన్నే సీన్స్ ఉన్నాయన్నమాట. ఇలా ప్రతిసారి బాబు మోహన్ ని తంతూనే ఉంటాడు సినిమా మొత్తము. కానీ చిట్ట చివర్లో బాబు మోహన్ కోట శ్రీనివాసరావు గారిని తన్నాల్సి వస్తుంది. అంతో ఈ విషయం తెలిసిన బాబు మోహన్ ససేమిరి అంటాడు, సినిమాలో అయినా నటించను కానీ మా అన్న కోట శ్రీనివాసరావు గారిని నేను తన్నలేను అని గట్టిగా మొరాయించడంతో చేసేది లేక డైరెక్టరు ఆ కోట శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళి, ఆ ఇదండి విషయము, బాబు మోహన్ మిమ్మల్ని తన్ననంటున్నాడు, కథ ప్రకారం ఇలా చేస్తే బాగుంటుందంటే కోట శ్రీనివాసరావు బాబు మోహన్ దగ్గరికి పిలిచి, రే బాబు తమ్ముడు, ఇది జస్ట్ సినిమా ఇది, ఒక క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ తంతుంది అంతేను, నన్ను నువ్వు తన్నట్లేదు, అలా ఫీల్ అయ్యి యాక్టింగ్ చేయరా, మనము డైరెక్టర్కి నిర్మాతలు మనకు సొమ్ములు ఇస్తున్నారు, ఖచ్చితంగా వారికి మనం న్యాయం చేయాలి, ఇందులో తప్పు లేదు, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నేను ఫీల్ గాను, నాకు కూడా ఏదో గిల్టీ ఫీలింగ్ గా నేను ప్రతి సూరి ప్రతి సీన్లో నేను తంతున్నాను ఈ మూవీలో, నువ్వు ఒకసారి నన్ను తన్నరా అంటే ససేమి నన్ను ఒప్పుకోకపోవడంతో కోట శ్రీనివాసరావు గారు చేసేదేం లేక అలిగి భోజనం కూడా చేయలేదట. దీంతో బాబు మోహన్ చివరికి ఎలాగోలా ఒప్పుకున్నాడు ఈ సీన్కి. తర్వాత తన్నిన తర్వాత కూడా బాబు మోహన్ చాలా రోజులు చాలా బాధపడ్డాడట. కానీ కోట కోట శ్రీనివాసరావు గారు ఓదార్చి, అరే నేను ఫీల్ అయితే కదరా బాబు నువ్వు ఫీల్ అవ్వడానికి, మన ఇద్దరం ఎప్పుడైనా అన్నదమ్ముల్లా కలిసి ఉంటావురా, బాధపడకు, అందులో తప్పేమి లేదు, నువ్వు ఎటువంటి గిల్టీ ఫీలింగ్ పెట్టుకోవద్దు, హ్యాపీగా ఉండు అని చెప్పాడట. సో ఇంత అహంకారం లేని మనిషి కోట శ్రీనివాసరావు గారు. నిజంగా అప్పట్లో మంచి వెయిటెడ్ యాక్టర్ కోట శ్రీనివాసరావు గారు. బాబు మోహన్ గారి కన్నా కూడా మంచి వెయిటెడ్. బాబు మోహన్ గారు అప్పుడప్పుడే పైకి వస్తున్నాడు, అప్కమింగ్ కమెడియన్. కానీ కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే చిరంజీవితో పాటు ప్రాణం ఖరీదులో నటించాడు. బాబు మోహన్ అంత సీనియారిటీ లేదు. ఒక సీనియర్ యాక్టర్ని అలా సీన్లు పెడితే తమిళనాడులో అయితే ఒప్పుకోరేమో, కానీ నిజంగా కోట శ్రీనివాసరావు గారు అహంకారం లేని తన స్వభావానికి నిజంగా మనం మెచ్చుకోవాల్సిందే. సో అందుచేతే ఆయన ఇలా కష్టపడి అన్ని విధాలుగా డైరెక్టర్కి నిర్మాతకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఎన్నో సినిమాల్లో నటించారు. ఆ సినిమాలు నటించిన చాలా సినిమాలు ఘన విజయాన్ని సాధించడమే కాకుండా తెలుగు ప్రజల హృదయాలలో తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని మిగిల్చుకున్న యాక్టర్ ఎవరైనా ఉందంటే ఒక కోట శ్రీనివాసరావు గారు. సో వీడియో ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.